ఐదు వరకల్లా అక్కడ గౌరమ్మ అక్ష బామన అక్షమ్మ, బామన ఎంకమ్మట్లు, కొడుకు రామన్న, చిన్నక్కమ్మ, పెదక్కమ్మ. అయితే వాళ్ళకు పొద్దుంటే మాపలేదు, మాపుంటే పొద్దు లేదు. బట్టో బంగారం ఉన్నది, రొట్టో గజ్జం ఉన్నది, అన్నమో అమృతం ఉంది, కట్టుకుందామంటే కైపూర్ణం లేదు. ఏడు బొమ్మడికాయలు మడిపంచ కట్టుకొని ఆ బామని ఎంకంబొట్లు. ఎందుకంటే లేవెళ్ళి మా వెళ్ళి బతుకున్నది. లేవెళ్ళి మా వెళ్ళి బతుకుంటే ఆ పెదక్కమ్మ చిన్నక్కమ్మ ఏం చేసిందంటే రెండు కీలమైన కంపలు పట్టుకున్నారు. కీలమైన కంపలు పట్టుకొని ఆ కీలమైన కంపలు పట్టుకొని పిడికల గంట బయలుదేరి పిడికల గంట బయలుదేరి ఏరుకుంటా పోసుకుంటా ఏరుకుంటా పోసుకుంటా పోతున్నాడు.
సిగ్గే మొక్కలు
పోంగ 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 ఉగాది ఎండలు ఉడికొడుతున్నాయి, కాలుకున్న బిడ్డలు కాయ కొడుతున్నాయి, అనేకటి మీద ఎండ కొడుతుంది, కింద కాలు కాలుతున్నాయి. ఈ చిన్నక్కమ్మకు పెదక్కమ్మకు అనేక దాపం పుచ్చుకున్నది. దాపం అయ్యి అయితే ఆ నీళ్లు తాగుదామని చెప్పి గంగోటికి వచ్చినాడు. గంగోటికి వచ్చే వరకు అక్కడ పార్వతి పరమేశ్వరుడు గద్దె మీద గద్దె ఏడు గద్దెలు, పట్టుతీర పట్టురైకి, కొమ్మలి కట్టే కొలుసాట, మర్రినూరులు మర్రి పండ్లు, ఎద్దొక్కరి కొలుసు, పచ్చిది భాండవ, అవన్నీ విలక్షణంగా పెట్టుకొని కాదారి గౌరీదేవి నోరథం నోముకుంటున్నాడు. ఆ కాదారి గౌరీరథం నోముకుంటుంటే ఈ చిన్నక్కమ్మ పెదక్కమ్మ అక్కడికి వేరట, అక్కడికి వేరట. మా భాగ్యవాళ్ళు చిన్నక్కమ్మ పెదక్కమ్మ వాడికి ఎప్పుడు వేరు.
మా భాగ్యం మా భాగ్యం
పార్వతి పరమేశ్వరుడు చూసారు.
మా భాగ్యం
వీళ్ళకు అయితే తడి గంగలప తడిపట్ట స్నానం చేపించారు. తడిపట్ట స్నానం చేపించి అతి అతిముతి ఉన్నది, అతిముతి అయితే అది
మా భాగ్యం భాగ్యం
అయ్యో, నీవు చేసే పనులు చేయరా పిల్లలకి.
అతి అతిముతి దండలు కట్టిరు. అతిముతి దండలు కట్టి పొట్టార భోజనం పెట్టి మంచిది గుమ్మడికంత పదార్థం.